భూపాలపల్లి జిల్లా దళితులు రోడ్డెక్కారు. dalit bandhu సాధన సమితి ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట నిరసన తెలిపారు. అకౌంట్లలో ఫ్రీజ్లో ఉన్న నిధులను లబ్ధిదారులకు అందించాలని డిమాండ్ చేశారు. ఇక ప్రభుత్వం స్పందించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
ఆధ్వర్యంలో భూపాలపల్లి జిల్లాలో కలెక్టరేట్ ముందు దళితులమంతా ఏకమై ఈ dalit bandhu కోసం మా పేదల బతుకులు మారతాయన్న ఉద్దేశం మీద గత ప్రభుత్వాలు మాకిచ్చిన కూడా ఆ dalit bandhu కోసం ఇక్కడికి రావడం జరిగింది. నా పేరు వేమునూరి జక్కయ్య, కాటారం డివిజన్ ఉపాధ్యక్షుడిని. మేము ఇవాళ ఈరోజు ధర్నా కూర్చున్న కారణాలు ఏంటి అంటే, గత తెలంగాణ ఉద్యమంలో దళితుల మనతోళ్ళము మేము ముందుండి పోరాడినాం. దళితుల మనతోళ్ళము దళితులము మేము దెబ్బలు తిన్నాం. ఎక్కడ మేము ఉద్యమాలలో ముందున్నాం, సావులలో ముందున్నాం, అన్నిట్లో ముందున్నాం. కాబట్టి ఈరోజు మా dalit bandhu నిధులు మాకు అప్పచెప్తే మా బతికేదో మేము బతికి బాగుపడతాయి అనుకున్న ఉద్దేశం మీద గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన మా తాతల ముత్తాతల నుండి మేము పార్టీలకు ఓట్లేసుకుని వచ్చినాం. కానీ మా దళితులకు ఎన్నడూ కూడా ఏది ఏం జరగలేదు. కాబట్టి ఆ దళితుల మందరం మీరు దయచేసి ఇప్పటికైనా దళితులు తెలంగాణ ఉద్యమంలో ముందుండి కొట్లాడినాం కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ముందుండి పోలీసులతో దెబ్బలు తిన్నాం కాబట్టి, ఎన్నో కంచెలు దాటేసినాం కాబట్టి మీరు ఇలా ఆంధ్రప్రదేశ్ నుండి వీడి మీరు ఆంధ్రప్రదేశ్ నుంచి వీడి తెలంగాణ ముఖ్యమంత్రులు అవుతానంటే మేము కారణం ఇయ్యాలా. కాకపోతే మా బాధ మీకు విన్నవిస్తాం.
ఈరోజు jayashankar bhupalpally జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు మరి dalit bandhu సాధనకై అందరం కూడా ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఏ ప్రభుత్వం ఉన్నా ఏ ప్రభుత్వం పోయినప్పటికీ దళితుడు దళితుగానే ఉన్నారు తప్ప మరి తెల్లారేసరికి రాజులో మరి దొరలో కాలేకపోయిండ్లు. మరి దళితులు దళితులే ఉన్నారు కాబట్టి dalit bandhu పథకాన్ని మరి కలెక్టర్ గారు మరి వాళ్ళ అకౌంట్లలో ఉన్నటువంటి డబ్బులను మరి లాకులు వేసి పెట్టిండ్లు. ఆ లాకులు వెంటనే తీసి మరి ప్రతి ఒక్కరికి కూడా dalit bandhu వర్తించే విధంగా మరి అందరి ఆకలి తీర్చే విధంగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టి మమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ ఉద్యమం ఇంతటితోనే ఆగది. మరి ఈరోజు మండలం నుంచి మరి జిల్లా స్థాయికి వచ్చిన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి కూడా పోయే అవకాశం ఉన్నాయి కనుక మరి మా అందరం కూడా ఏ రాజు ఉన్నప్పటికీ ఏ రాజు లేనప్పటికీ మా ఓట్లు మాత్రం ప్రతి ఒక్కరికి వేసుకునే వచ్చినాం. మేము భూమి పుట్టిన కాడ నుంచి మా తాతల తండ్రుల నుంచి కూడా ఈ ప్రతి ప్రభుత్వానికి ఓట్లు వేసుకుంటూ వచ్చినాం. మా బతుకులు మారలేదు. ఈ దళిత బంధుతోనైనా మా బతుకులు మారుతాయని చెప్పి మరి దళితుడు రాజు అవుతాడని చెప్పి మరి ప్రతి ఒక్కరు కూడా కలలుగా అన్నారు. మరి అసెంబ్లీలలో మరి ఎక్కడ పడితే అక్కడ దళితుడు రాజు కావాలని